ఇది బెంగళూరు నుండి హైదరాబాద్ వరకు ప్రయాణించే బస్సుల వివరాలతో కూడిన టైం టేబుల్. ఈ రూట్లో మన బస్ రూట్ చూడడానికి చాలా బాగుంటుంది. మనకు ఎడమవైపున కనిపిస్తున్న ఆర్చ్ వచ్చి లేపాక్షి ఎంట్రన్స్. ఈ ప్రాంతం విండ్ ఎనర్జీ హబ్. కియా వల్ల ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందుతోంది. దీని పేరు వెండి గుర్రం ఫుడ్ కోర్ట్. ఇది ఈరోజు మన లంచ్. రహదారికి ప్రక్కన పెద్ద విమానం ఆగి ఉంది. ఈ హోటల్లో మనం తినకుండా మన బెంగళూరు హైదరాబాద్ జర్నీ పూర్తి కాదు. నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో మనం ఇప్పుడు బెంగళూరు నుండి హైదరాబాద్ వరకు టీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో పగలు ప్రయాణిద్దాం రండి. బెంగళూరు బస్ స్టాండ్లో మన తెలుగు రాష్ట్రాల వైపు వెళ్ళే బస్సులు ఎక్కడ ఆగుతాయి, ప్రయాణానికి ఎంత సమయం పడుతుంది, ఏ ఏ ఊర్ల మీదుగా మన బస్ ప్రయాణిస్తుంది, ఒకరికి టికెట్ ప్రైస్ ఎంతవరకు ఛార్జ్ చేస్తారు, లంచ్ స్నాక్స్ బ్రేక్ కోసం బస్ ఎక్కడెక్కడ ఆగుతుంది, మన బస్ హైదరాబాద్ ఏ సమయానికి చేరుకుంటుంది అనే విశేషాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. అలాగే ఈ వీడియోను హైప్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇప్పుడు బెంగళూరు బస్ స్టాండ్ వద్ద ఉన్నాను. ఈ బస్ స్టాండ్ పేరు నాదప్రభు కెంపెగౌడ బస్ స్టాండ్. దీనిని మెజెస్టిక్ బస్ స్టాండ్ అని కూడా అంటారు. ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటిలోకి మన బస్ ఇప్పుడే వస్తుంది. ఈరోజు మనం ప్రయాణించబోయే బస్ వచ్చి టీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్. ఇక మన bus brand new super luxury bus. మన bus service number one zero three eight. ఈ బస్ బెంగళూరు నుండి హైదరాబాద్ జేబీఎస్ వరకు వెళుతుంది. ఈ బస్ ఘాట్ రహదారిలో ప్రయాణించడానికి సర్టిఫైడ్. ఇది బెంగళూరు నుండి హైదరాబాద్ వరకు ప్రయాణించే బస్సుల వివరాలతో కూడిన టైం టేబుల్. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడే మన బస్ బెంగళూరు నుండి బయలుదేరింది. మన బస్ ప్రక్కన ఏపీఎస్ఆర్టీసీ హైదరాబాద్ వైపు వెళ్లే బస్ కూడా ఆగి ఉంది. ఆర్టీసీ షెడ్యూల్ ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మన బస్ హైదరాబాద్ చేరుకోవాల్సి ఉంది. ఏ సమయానికి చేరుకుంటామో చూద్దాం. మన ప్రక్క ప్లాట్ఫామ్లో కర్ణాటక ఆర్టీసీ బస్ ఆగి ఉంది. ఈ రెండు బస్సులు బెంగళూరు సిటీ బస్సులు. బెంగళూరు కెంపెగౌడ బస్ స్టాండ్ తర్వాత మన బస్ దేవనహಳ್ಳಿ వెళుతుంది. మన బస్ ప్రక్కన ఏపీఎస్ఆర్టీసీ ఉరవకొండ డిపో బస్ వెళుతోంది. మన బస్కు కెంపెగౌడ బస్ స్టాండ్ తర్వాత హెబ్బాల్ వద్ద బోర్డింగ్ పాయింట్ ఉంది.
ఈ రూట్లో మన బస్ రూట్ చూడడానికి చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ మధ్య ఫ్లైఓవర్స్ పై బస్ ప్రయాణం ఉంటుంది. బెంగళూరు కెంపెగౌడ బస్ స్టాండ్ తర్వాత మన బస్ దేవనహಳ್ಳಿ వెళుతుంది. మన జర్నీలో దేవనహಳ್ಳಿకి దగ్గరలో మొదటి టోల్ ప్లాజా వస్తుంది. దీని పేరు అతంగ్ దేవనహಳ್ಳಿ టోల్వేస్. మనం ప్రయాణిస్తున్న ఈ రహదారి వచ్చి తాడిపత్రి బెంగళూరు ప్రధాన రహదారి, అలాగే జాతీయ రహదారి నెంబర్ నలభై నాలుగు. మన బస్ ప్రక్కన ఉన్న రహదారి ఎయిర్పోర్ట్ రహదారి. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి క్రింద కూడా ఒక టోల్ ఉంటుంది. దీని పేరు బెంగళూరు ఎయిర్పోర్ట్ టోల్ ప్లాజా. ఈ రైల్వే లైన్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు వెళుతుందో మీకు కనుక తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ నుండి ఎదురుగా వెళితే నంది హిల్స్, హైదరాబాద్ వస్తాయి. కుడివైపుకు వెళితే దేవనహಳ್ಳಿ వస్తుంది. ఈ ఊరు పేరు దేవనహಳ್ಳಿ. ఈ ఫ్లైఓవర్ పేరు శాటిలైట్ టౌన్ రింగ్ రోడ్. ఇది దాటి ముందుకు వెళితే చిక్బళ్ళాపూర్ వస్తుంది. ఇది మన జర్నీలో మూడవ ఊరు. చిక్బళ్ళాపూర్ తర్వాత మన బస్ బాగేపల్లి వెళుతుంది. ఈ ఏరియా బాగేపల్లి. మన జర్నీలో బెంగళూరు నుండి హైదరాబాద్ వరకు గల ప్రయాణ దూరం దాదాపుగా ఐదు వందల అరవై ఏడు కిలోమీటర్లు. ఇక్కడ నుండి హైదరాబాద్ ఐదు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బాగేపల్లి తర్వాత ఆంధ్ర కర్ణాటక రాష్ట్ర సరిహద్దు వస్తుంది. బాగేపల్లి దాటిన తర్వాత మన బస్ తిరిగి జాతీయ రహదారి నలభై నాలుగు పైకి వస్తుంది. ఇది వచ్చి తాడిపత్రి బెంగళూరు ప్రధాన రహదారి. ఇప్పుడు వచ్చేది Bagepalli toll plaza. Bagepalli toll plaza తర్వాత మన బస్ కర్ణాటక నుండి ఆంధ్రాలోకి ఎంటర్ అవుతుంది. మనకు ఎడమవైపున కనిపిస్తున్న ఆర్చ్ వచ్చి లేపాక్షి ఎంట్రన్స్. ఈ ఊరు పేరు కోడికొండ. ఈ రహదారిలో ఎడమవైపుకు వెళితే పెనుకొండ వస్తుంది. ఇది పెనుకొండ కమాన్. కేఎస్ఆర్టీసీ సరిగి బస్ పెనుకొండకు వెళుతోంది. ఈ ప్రాంతం విండ్ ఎనర్జీ హబ్. ఈ ఏరియాలో విండ్ మిల్లులు ఎక్కువ ఉంటాయి. మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు మన బస్ కియా చేరుకుంది. ఈ ఊరు పేరు ఎర్రమంచి. కియా వల్ల ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందుతోంది. మన బస్కు కుడివైపున కియా మోటార్స్ వచ్చింది. ఇదే కియా. కియా తర్వాత మన బస్ అనంతపురం వెళుతుంది. మన రహదారిని ఆనుకుని రైల్వే లైన్ కూడా ఉంది. ఇది ఏ లైనో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇక మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు మన బస్ లంచ్ బ్రేక్ కోసం రహదారికి ప్రక్కన గల హోటల్ వద్ద ఆపారు. దీని పేరు వెండి గుర్రం ఫుడ్ కోర్ట్. ఇది ఈరోజు మన లంచ్. ఇక్కడ ఏపీఎస్ఆర్టీసీ టిఎస్ఆర్టీసీ, కర్ణాటక ఆర్టీసీ బస్సులు అన్నీ ఈ హోటల్ వద్ద ఆగుతాయి. బ్రేక్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. ఇప్పుడు మన జర్నీలో మరొక టోల్ ప్లాజా వచ్చింది. దీని పేరు Marur toll plaza. Marur toll plaza తర్వాత మన బస్ అనంతపురం బస్ స్టాండ్కు వెళుతుంది. ఇదంతా అనంతపురం టౌన్. ఇప్పుడు వచ్చేది Anantapuram bus stand. Platform number ఒకటిలోకి మన బస్ వెళుతోంది. ఇక్కడ హైదరాబాద్, కర్నూలు, శ్రీశైలం వైపు వెళ్ళే అన్ని బస్సులు ఆగుతాయి. ఒక ఐదు నిమిషాల బ్రేక్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. అనంతపురం నుండి హైవేలోకి మన బస్ వెళుతోంది. ఈ బాణం గుర్తు ఉన్న రహదారిలో వెళితే సోములదొడ్డి, హైదరాబాద్ వెళ్ళవచ్చు. పదండి, మనం హైదరాబాద్ వైపు వెళదాం. దూరంగా కొండలకు దగ్గరలో విలేజ్ చూడడానికి చాలా బాగుంది. అనంతపురం దాటిన తర్వాత మరొక టోల్ ప్లాజా వచ్చింది. దీని పేరు కాసేపల్లి టోల్ ప్లాజా. ఇది గూటికి ముందు వస్తుంది. మన బస్ గూటి హైవే బైపాస్లో వెళ్ళిపోతుంది, ఊర్లోకి వెళ్ళదు. అనంతపురం బస్ స్టాండ్ తర్వాత మన బస్ కర్నూలు బస్ స్టాండ్లో ఆగుతుంది. మన బస్ ప్రయాణిస్తున్న ఈ రహదారి బెంగళూరు హైదరాబాద్ హైవే. డోన్ తర్వాత మరొక టోల్ ప్లాజా వచ్చింది. దీని పేరు Amakatadu toll plaza. Amakatadu toll దాటిన తర్వాత రహదారికి ప్రక్కన పెద్ద విమానం ఆగి ఉంది. ఈ విమానం రెస్టారెంట్ అయి ఉంటుంది. ఇది కర్నూలుకు సమీపంలో ఉంది. ఇదంతా కర్నూలు టౌన్, ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని. బెంగళూరు నుండి హైదరాబాద్కు ఒకరికి టికెట్ ప్రైస్ తొమ్మిది వందల అరవై రూపాయలు ఛార్జ్ చేశారు. లేటెస్ట్ టికెట్ ప్రైస్ కోసం ఆన్లైన్లో చెక్ చేయండి. సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు మన బస్ కర్నూలు బస్ స్టాండ్ చేరుకుంది. ఒక పది నిమిషాల బ్రేక్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. ఈ నది పేరు తుంగభద్ర. ఇక్కడ నుండి మన బస్ ఆంధ్ర నుండి తెలంగాణలోకి ఎంటర్ అవుతుంది. ఈ నది సగం ఆంధ్ర, సగం తెలంగాణలో ఉంటుంది. కర్నూలు దాటగానే మరొక టోల్ ప్లాజా వస్తుంది. దీని పేరు కర్నూలు టోల్ ప్లాజా. కర్నూలుకు దగ్గరగా ఈ టోల్ ప్లాజా ఉంటుంది. అందువల్ల దీనిని కర్నూలు టోల్ ప్లాజా అని అంటారు. ఇది వచ్చి ఎర్రవల్లి క్రాస్ రోడ్స్. ఈ కమాన్ నుండి లోపలికి వెళితే బీచ్పల్లి ఆంజనేయ స్వామివారి ఆలయం వస్తుంది. మనం ఇప్పుడు కృష్ణానది దాటుతున్నాం. బీచ్పల్లి తర్వాత మన బస్ పెబ్బైర్ కొత్తకోట మీదుగా ప్రయాణించి జడ్చర్ల చేరుకుంటుంది. అడ్డకల్ టోల్ ప్లాజాను దాటిన తర్వాత జడ్చర్ల వస్తుంది. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మన బస్ జడ్చర్ల చేరుకుంది. ఇప్పుడు వచ్చేది జడ్చర్ల బస్ స్టాండ్. ఇక్కడ మన బస్కు పది నిమిషాల హాల్ట్ ఉంది. డిన్నర్ చేయాలి అనుకునేవారు ఇక్కడ చేయవచ్చు. ఈ రూట్లో అన్ని రకాల ఆర్టీసీ బస్సులు ఆగే మంచి హోటల్స్లో ఇది మొదటిది.
ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. ఈ హోటల్ పేరు Yagnesh Virat food court pure veg. ఈ హోటల్లో మనం తినకుండా మన బెంగళూరు హైదరాబాద్ జర్నీ పూర్తి కాదు. మన బస్ సర్వీస్ నెంబర్ వచ్చి వన్ జీరో త్రీ ఎయిట్ కదా. ఇక్కడ మరొక ఆర్టీసీ బస్ ఆగి ఉంది. అది హైదరాబాద్ నుండి బెంగళూరు వెళుతోంది. దీని service number one zero three seven, అంటే మన బస్కు ఆపోజిట్ డైరెక్షన్ బస్ ఇది. ఒక పది నిమిషాల హాల్ట్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. దీని పేరు రాయికల్ టోల్ ప్లాజా. జడ్చర్ల తర్వాత మన బస్ రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్లోని ఎంజీబీఎస్ బస్ స్టాండ్కు చేరుకుంది. ఈ బస్ ఇంకా జేబీఎస్ వరకు వెళుతుంది. అయితే నేను ఎంజీబీఎస్లో దిగిపోతున్నాను. ఉదయం పది గంటలకు బెంగళూరులో బయలుదేరి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ చేరుకోవడంతో టీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో మన ప్రయాణం పూర్తయింది.